ම් ങങട തෙන්ම අයින් സරക്കනම, കയන්ත്්‍රී හා കලികാനുම යිත්‍රී പ്കായ ശരമാത്ര ദര താതര യാമ െ നാ ോപ ന രක්ෂ් ්‍රമණ ്രഞ് ശേണ. ാത്ര്യ ്ര ്യോ ി് രപ് ോോ ശ തയ മවා. ചകു തത്താ്രിയായ, ംනම ශിවාയ ශിവയകරുയന. ്രീගുടു ത്താത්‍රരയായ ശැണു ම. యూట్యూబ్ ప్రేక్షకులందరికి కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతి మీదంతా కూడా ప్రధానంగా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా మాస ఫలితాలు భాగంగా గోచార చక్రవశాత్ అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనమంతా కూడా చూసుకుంటే జనవరి మాస ఫలితాలు అంతా కూడా ఏ రకంగా ఉంటాయి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క జనవరి నెలలో అంతా కూడా ఈ యొక్క నవగ్రహాలంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా పదిహేనో తారీఖు రోజున సంభవిస్తుంది ప్రధానంగా మకర రాశిలో ప్రవేశం చేసిన రవి భగమంతా కూడా ఈ యొక్క ఫలితాలంతా కూడా ఈ రకంగా ఇవ్వబోతున్నాడు అనేది తెలియడం చెప్తుంది ప్రధానంగా సంపూర్ణ ఫలితాలంతా కూడా జనవరి నెలలో అంతా కూడా కుబేరు యోగం సిద్ధించడానికి ధన సిద్ధించడానికి ప్రధానంగా చూసుకుంటే ధనయోగాలు రాజయోగాలు సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి ఏ గ్రహాలకంతా కూడా శాంతి చేసుకుంటే కనుక విపరీత రాజయోగము ధనప్రాప్తి కలుగుతుంది అనేది మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి తద్వారా మీరంతా కూడా మీకు అదృశ్య యోగం కలిసి రావడానికి ఆకస్మిక్ ధనలాభము ధనయోగాలు కుబేరు యోగము రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం చేసుకుంటే గనక ప్రాప్తి కలుగుతుంది ధనాకర్షణ కలుగుతుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా సూర్య భగవాను అంతా కూడా జనవరి పదిహేనో తారీఖు రోజున మకర రాశిలో ప్రవేశం చేసి సంచారం చేస్తూ ఉంటారు తద్వారా అంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పుణ్య ఫలితాలంతా కూడా చెయ్యాలి ఎటువంటి దానాది కార్యక్రమాలు చేయాలి ఏ మంత్రాన్ని మంత్ర జపాన్ని ఆచరిస్తే గనక ఈ ఒక ఏ దేవతను ఆరాధిస్తే కనుక మీకంతా కూడా ధనయోగం తీస్తుంది ఎటువంటి పరిష్కారాలు చేయాలంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే నాడి జ్యోతిష ప్రకారంగా అంతా కూడా గోచార చక్రం అంతా కూడా చూసుకుంటే ప్రశ్నారూఢ లగ్న ప్రకారంగా అంతా కూడా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహ దేవతలంతా కూడా ఇవ్వబోతున్నారు అనేది సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది సింహరాశి జాతులకి జనవరి నెల మాస ఫలితాలు భాగంగా రెండు వేల ఇరవై ఆరులో జనవరి నెలలో విశేషంగా ఏ గ్రహాలంతా కూడా యువకరంగా ఉన్నాయి విశేషంగా చూసుకుంటే బృహస్పతి యోకరంగా ఉన్నారు ఏకాదశ స్థానంలో మరియు ఇక్కడ శుక్రుడు కూడా యువకరంగా ఉండబోతున్నారు మీకు అంతా కూడా పంచమ స్థానంలో శుక్రుడు మరియు షష్ఠ స్థానంలో అంకంతా కూడా ఇక్కడ యువకరంగా అంగారకుడు మరియు సూర్య భగవానుడు బుధుడు మరి కలియికనే జరగబోతుంది సూర్య భగవానుడు అంతా కూడా బుధాది యోగం అంతా కూడా మారబోతున్నారు విశేషమైన పుణ్యయోగం అంతా కూడా గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా చూసుకుంటే అంగారకుడు ఇక్కడ స్థానాన్ని పొందుతున్నాడు ప్రధానంగా ఆర్థికంగా ఉన్నత స్థితి పెరగడానికి వ్యాపారంలో లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది షష్ట స్థానంలో ఈ యొక్క గ్రహం అంతా కూడా చూసుకుంటే నవమాత అంతా కూడా ఉచ్చ స్థానాన్ని పొందడం వల్ల ఇకంతా కూడా ఆకస్మిక లాభం స్థిరాస్తి సిద్ధించడానికి కానీ భూ సంపద సిద్ధించడానికి కానీ గృహయోగం కలిసి రావడం కానీ భూమిని మీకు కూడా సిద్ధించడానికి కానీ రుణ ప్రాప్తి కలగడానికి అంటే బ్యాంకులో రుణం సేకరించి మీరు స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నం చేసుకుంటే కనుక కార్య సిద్ధి అయినా కానీ ఈ యొక్క అదృష్ట యోగం సిద్ధించడానికి వ్యాపారంలో లాభాలు సిద్ధించడానికి కానీ షష్ట స్థానంలో అంతా కూడా సంచారం చేయడం వల్ల ఉచ్చ స్థానంలో అంతా కూడా అంగారు కూడా సంచారం చేయడం వల్ల నలభై ఐదు రోజుల దాకా మార్పు లేకుండా ఉంటారు కావున మాసాంతంలో విశేషమైన పుణ్యయోగం యోగాలు రవి భగవానుడు అంతా కూడా మకర సంక్రాంతి వేళల్లో అంతా కూడా జనవరి పదిహేనవ తారీఖు రోజున విశేషంగా మకర రాశిలో ప్రవేశం చేయడం వల్ల అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది విశేషమైన పుణ్యయోగంలో వీరంతా కూడా ఈ యొక్క పితృదేవత ఆరాధన చేయడం తిలతరపణాలు చేయడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది స్థిరాస్తి లాభం కలుగుతుంది పితృదేవతల ఆశీర్వాదం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది సత్సంతాన యోగం కలుగుతుంది వివాహాన్ని శుభకార్యాలు సిద్ధించడానికి కార్య శుద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వర దోష నివారణార్థం మీరంతా కూడా శనిశ్వర ప్రీతికరంగా ఈ యొక్క నల్ల దానం చేసుకుంటూ ఉండాలి బ్రాహ్మణోత్మిక అంతా కూడా మహావిష్ణు స్వరూపంగా బ్రాహ్మణోత్మ ఉంటాగా ఉన్న పితృదేవతల ప్రీతికరంగా స్వయంపాక దానము దక్షిణ దానము మరియు ఇక్కడ వస్త్రదానం అంతా కూడా చేయడం వల్ల విశేషమైన ప్రయోగం గుర్తించడానికి ఆస్కారం ఉంటుంది దేవాలయ ప్రాంగణంలో ఈ కార్యక్రమం అంతా కూడా చేయడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది పరమేశ్వరుడు ప్రీతికరంగా చెరుకు రసంతో ధనైమ పళ్ళ రసంతో మరియు చెరుకు అనంతా కూడా నివేదన చేయడం వల్ల పరమేశ్వడికంతా కూడా అదృష్టం కలిసి రావడానికి అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది రావి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంగణం దగ్గర చక్కెరని బెల్లాన్ని అంతా కూడా నివేదన చేసి చీమలకి ఆహారం ఉండే విధంగా చేయడం వల్ల భూతదయ అంటారు దాన్ని అంతా కూడా చీమలకి ఆహారం నిమిత్తం అంతా కూడా బెల్లము మరియు చెక్కరంతా కూడా నివేదం చేయడం వల్ల అప్పుల బాధల నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన కలుగుతుంది సింహరాశి వాళ్ళకి సూర్యారాధన చేసుకోవడం వ్యతిరేకం కూడా సూర్యాయనమ అర్కాయనమా మిత్రాయనమా బానమైనమా పూసాయనమా మార్త అండాయనమా ప్రచండ తీసేనమా ఆరోగ్యవర్తి అయిన సర్వలోకపితామహాయనమా సవిత్ర సూర్యనారాయణ స్వామిని నమ నామాలతో ప్రశ్నించం కూడా సూర్య నమస్కారాలు చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది నవగ్రహాలు ప్రతినించం కూడా ప్రజలు ప్రదక్షిణాలు చేయడం అవకాశం ఉన్నప్పుడు ప్రతినించం కూడా నెలకి మూడు సార్లు నవగ్రహాలకి అభిషేకం చేయించడం వల్ల గ్రహ దేవతల అనుగ్రహం వల్ల పరమేశ్వరుడు అనుగ్రహం వల్ల జగన్మాత అనుగ్రహం వల్ల ఆకస్మిక ధనలాభ ప్రాప్తి అంతా కూడా జనవరి ఇరవై ఎనిమిది తర్వాత అంతా కూడా లాభాలు సిద్ధించడానికి వ్యవసాయదారులు కూడా రాబడి పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఐటీ రంగుల వాళ్ళకి విశేషమైన వినియోగం వల్ల మీకంతా కూడా గోచారించ గ్రహ దేవతల అనుగ్రహం వల్ల ప్రధానంగా అంగారకుడు నవామ నవమాధిపతి అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం నవమాధిపతి అంతా కూడా అంగారకుడు విశేషంగా ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్య లాభాలు అంతానికి ఆస్కారం ఉంటుంది జనవరిలో మీ జీవితంలో అంతా కూడా ధనయోగ ప్రాప్తి కోసం మీరు ప్రయత్నం చేస్తే గనక శ్రమోద్యోగుడైన సంపాదన పెరుగుతుంది ఎంత శ్రమిస్తారో అంత సంపాదన పెరగడానికి ఆస్కారం ఉంటుంది ధనప్రాప్తి విశేషంగా లభించడానికి ఆస్కారం ఉంటుంది దేవి కీతంగా ఆవునితో దీపారాధన చేయడం బిల్లం పరవణాన్ని దివ్యం చేయడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది పితృదేవత రాధన విశేషమైన పుణ్య ఫలితం ఇస్తుంది శత సహస్ర అశ్మ మీద యాగ్రత చేసిన ఫలితం కూడా ఈ యొక్క సంక్రాంతి వేళలో పితృదేవత ఆరాధనంతా కూడా యోగకరంగా ఉంటుంది శ్రీమాత్ర రెండు వేల ఇరవై ఆరు జనవరి మాస ఫలితాల్లో భాగంగా జనవరి నెలలో విశేషంగా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి పరిష్కారం ఆచరిస్తే కనుక పుణ్యోగం తీస్తుంది మకర సంక్రాంతి వేళల్లో అంతా కూడా విశేషంగా జనవరి పదిహేనో తారీఖు రోజున రవి అంతా కూడా మకర రాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషంగా ధన ప్రాప్తి లభించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా క్లుప్తంగా చెప్పడం జరిగింది విశేషంగా వీరంతా కూడా పితృదేవత ఆరాధన ప్రధానంగా ఆచరించు ఉండాలి మేషాది ద్వాదశ రాసుల వాళ్ళు సంక్రాంతి రోజున మీకంతా కూడా ధనలక్ష్మి కటాక్షం కలుగుతుంది కుల దేవత అనుగ్రహం కలుగుతుంది పితృదేవత అనుగ్రహం కోసం ప్రతినిత్యం కూడా మీరు ఇక్కడ సంక్రాంతి వేళల్లో ఈ యొక్క స్వయంపాక దానం చేసుకోవడం శ్రాద్ధ కర్మలు ఆచరించడం కానీ తిలతర్పణాలు చేసుకోవడం కానీ మీ ఆచారాన్ని బట్టి చేసుకుంటూ ఉండడం వల్ల స్వయంపాక దానం ఇచ్చుకున్నా కానీ పితృదేవతలు ప్రతికరంగా స్వయంపాకం దానం ఇచ్చుకుంటే పితృదేవతల కంటే కూడా సద్గతి ప్రాప్తి కలుగుతుంది అదృష్ట కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది అదృష్ట కలిసి రావడానికి ప్రతినిత్యం కూడా మీరు ఈ యొక్క కులదేవత ఆరాధన తోటి ఆరాధన చేసుకుంటూ ఉండాలి ప్రతినిత్యం కూడా ధాన్యలక్ష్మి ప్రీతికరంగా ఈ యొక్క అన్నదానం చేయడం వల్ల ధన ప్రాప్తి కలుగుతుంది వ్యవసాయదారులు కూడా ఈ సంవత్సరం రెండు మూడు పంటలంతా కూడా యోగకరంగా ఉంటాయి విశేషంగా ధన ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక గోమాత పూజ అంతా కూడా భోగి పండగ రోజున మరియు సంక్రాంతి రోజున గోమాత పూజ విశేషంగా చేస్తూ ఉంటారు శత సహస్ర అశ్మ మీద ఏగ్రత్తలు చేసుకున్న ఫలితం కలుగుతుంది గోదానం అంతా కూడా వెయ్యి గోవులు దానం చేసుకున్న ఫలితం అంతా కూడా గోమాతకు పూజ చేయడం వల్ల లభిస్తూ ఉంటుంది విశేషమైన పుణ్య ప్రాప్తి లభిస్తూ ఉంటుంది అన్నదాతకి సత్కారం చేస్తూ ఉండాలి ఈ యొక్క సంక్రాంతి వేదల్లో అంతా కూడా అన్నదాతకి ఎవరైతే సత్కారం చేస్తూ ఉంటారో వాళ్ళకి అన్నదానం చేయడం వల్ల అదృష్ట కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది అన్నదాతకి ఎవరైతే కనుక ధన సహాయం చేస్తూ ఉంటారో నీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది సంకల్లో గౌరవం పెరుగుతుంది అన్నదాతకంతా కూడా సహకారం చేయండి తద్వారా మీకంతా కూడా పుణ్యయోగం తీస్తుంది రాబడి పెరుగుతుంది మీకంతా కూడా ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా కాలబరవ శాంతి హోమాది కార్యక్రమాలు మరియు రాజశ్యామల యజ్ఞాధికారుతలు మరియు బగలామకి శాంతి హోమాది కార్యక్రమాలు ఎవరైతే విశేషంగా చేసుకుంటూ ఉంటారో రాజయోగం తీస్తుంది జన్మ ఏ ప్రధానమైన జాతకంగా ఉంటది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క జన్మజాతకంలో ఉండి గ్రాదోషాలకు కూడా నివారణ చేసుకోవడానికి మా యొక్క ఫోన్ నెంబర్కి మీరు అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధించడానికి మీకంతా కూడా పరిష్కారం చేసి దత్తనాడి ప్రకారంగా గోచార చక్రవశాత్తు మీకంతా కూడా చూసుకొని ప్రశ్నారూఢ చక్ర జాతకంగా చూసుకొని ప్రశ్నారూఢ జాతకంగా మీకంతా కూడా లగ్నవశాత్తు అంతా కూడా చూసుకొని మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వేదిక జ్యోతిషం అంతా కూడా అందిస్తున్నాం మీరంతా కూడా విశేషంగా ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఆచరించండి అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది దత్తనాడి ప్రకారంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ చరిత్ర అంతా కూడా చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది అందరూ కూడా ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా మీ గృహంలో అంతా కూడా ప్రతిరోజు కూడా ఆవునైతో దీపారాధన పెట్టడానికి ఆస్కారం చేయండి ఎవరైతే కనుక ఆవునైతో దీపారాధన ప్రతినిత్యం కూడా చేస్తూ ఉంటారో అదృష్టం కలిసి వస్తుంది విశేషంగా ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్త